జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన సాధన గురించి చెప్తున్నాను. చాలా మందికి ఇలాంటి విద్య నేర్చుకోవాలని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా అసలు దాని పూర్తి వివరాలు కూడా చాలా మందికి తెలియదన్నమాట. ఆ వివరాలు అనేది కూడా పూర్తి చెప్తా. అసలు విద్య ఏంటంటే లెమన్ లిఫ్టింగ్, ఓకేనా? నిమ్మకాయని గాలిలో లేపే విద్య, లెమన్ లిఫ్టింగ్ విద్య గురించి ఈరోజు నేను మీకు పూర్తిగానే చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అది ఎన్ని రోజులు సాధన చేయాలి, ఎట్లా చేయాలి, దాన్ని పూర్తి వివరాలు చెప్తాను. ఓకేనా? అయితే ఈ లెమన్ లిఫ్టింగ్, నిమ్మకాయ గాలిలో లేపే విద్య ఏదైతే ఉందో ఇది చాలా పురాతనమైన విద్య అన్నమాట. కాబట్టి ఈ మధ్యకాలంలో బాగా ప్రచారం జరగడం అనేది ఉంటుంది. అయితే చాలామంది దీని మీద నిమ్మకాయలు లేపితే ఇంత డబ్బులు ఇట్లా అని చెప్పేసి బెట్టింగ్ పెట్టడం కూడా జరుగుతుంది. దానికి కొన్ని ఉంటున్నాయి, జరుగుతున్నాయి అన్నమాట. అవన్నీ వీడియోలో చెప్పలేం కదా. అయితే ఆ విధంగా జరుగుతుంది. అమౌంట్కి సంబంధించినవి చాలా జరుగుతున్నాయి. కొంతమంది ఇలాంటి విద్య నేర్చుకోవాలని చెప్పేసి కూడా చాలా మంది అనుకుంటున్నారు అనమాట. అయితే ఈ విద్య అసలు ఎలా చేయాలి, ఆ నిమ్మకాయ ఎలా లేస్తుంది, ఏంటిది, దాని పూర్తి వివరాలు ఏందనేది చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ దీని విద్య గురువు దగ్గర మంత్రం ఉపదేశం అనేది తీసుకోవాలి ఫస్ట్. ఓకేనా? ఇది సామాన్య విద్య కాదు, దిష్టి మంత్రం కాదు. ఓకేనా? నిమ్మకాయ లేపడం అంటే ఒక అద్భుతమైన శక్తి అనేది మీ దగ్గర ఉంటుంది. ఆ శక్తితో లేపడం అనేది జరుగుతుందన్నమాట. నిమ్మకాయ లేపడం అనేది అంత ఈజీ పని కాదు. కొంచెం కష్టపడాలి. కష్టపడితే ఆ శక్తి వస్తుంది. ఏదైనా సరే కష్టపడితేనే వస్తుంది అనమాట. 21 రోజు సాధన అనేది ఉంటుంది. ఓకేనా? 21 రోజు సాధన ఉంటుంది. దానికి సంబంధించిన నైవేద్యం కూడా పెట్టి ప్రతిరోజు కూడా మంత్రజపం అనేది చేయాల్సి ఉంటుంది. ఇది ఎక్కడ చేయాలి అయ్యా అంటే ఇది శ్మశానంలో ఉంటుంది సాధన ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? ఈ సాధన అనేది శ్మశానంలో చేయాలి. లేదు అంటే నది దగ్గర కానీ, లేదంటే జంగల్లో కానీ చేసుకోవచ్చు. అంటే సపరేట్ రూమ్ ఉండాలి. ఎవ్వరు కూడా రాని రూమ్ ఉంటే వాళ్ళకి ఎవరు అడుగు పెట్టొద్దు అనమాట, మీరు తప్ప. అలాంటి ప్లేస్ ఉంటే అక్కడ కూడా ఇది సాధన అనేది చేసుకోవచ్చు. 21 రోజు సాధన అనేది ఉంటుంది. ఓకేనా? ఆ సాధనలా ఏంటంటే ఒక దీపం, ఆవు నెయ్యి దీపము, ఒక ఏక్దార్ నిమ్మకాయ, ఓకేనా? మంచిది, ఖరాబ్ కానీ మంచిది తెచ్చుకోవాలి. ఏక్దార్ నిమ్మకాయ, పూలు, పండ్లు, ఖర్జూర పండ్లు ఇవి తెచ్చుకొని పూజ అనేది రోజు కూడా చేయాల్సి ఉంటుంది. ఓకేనా? గుగ్గిల ధూపం వేస్తూ బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ మంత్ర సాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఇది 21 రోజు సాధన అనేది ఉంటుంది. 21 రోజు మీకు మీ అదృష్టం ఉంటే 11 రోజుల్లో కూడా రావచ్చు, మీ సాధన పట్టుదలను బట్టి. ఓకేనా? మీరు సాధన చేసేటప్పుడు ఆ మంత్రశక్తి ద్వారా ఏమవుతుందంటే ఆ నిమ్మకాయ, ఓకేనా, ఏదైతే నిమ్మకాయ ఉన్నదో, మీరు పూజలో పెట్టిన నిమ్మకాయ ఉంటుంది కదా, అది గాలిలో లేవడం అనేది జరుగుతుంది. ఓకేనా? మీకు కనిపిస్తుంది, డైరెక్ట్ మీకే కనిపిస్తుంది. అది మెల్లగా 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 రోజు లేవడం అనేది జరుగుతుంది అనమాట. అది ఎంత లేస్తుంటే అంత శక్తి మీకు రావడం జరుగుతుంది. ఆ శక్తి కూడా మీకు వశమైపోతుంది అనమాట. కొంతమందికి ఏమో డైరెక్ట్గా లేవదనమాట.
ఎట్లుంటదంటే ఆ శక్తి వశమైపోతది. ఓకేనా? ఆ శక్తి మీకు వశమైపోయి దాని తర్వాత మాట తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఆటోమేటిక్‌గా ఆ శక్తి మీరు చెప్పినప్పుడు ఆ నిమ్మకాయని లేపుతుందనమాట. ఆ విధంగా ఉంటుంది. దీంట్లో చాలా రకాల పద్ధతులు ఉంటాయి. కొంతమందికేమో మంత్ర సాధన చేస్తుంటే కొంచెం కొంచెం నిమ్మకాయలు లేవడం జరుగుతది. కొంతమందికి డైరెక్ట్ లేచి నిలబడతది. ఓకేనా? కొంతమందికేమో ఆ శక్తి వశమేసి మాట ఇస్తది. అప్పుడు మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి ఆ శక్తి మనం ఎప్పుడు ఎంత లేపమంటే ఆ విధంగా లేపడం జరుగుతది. ఎంత హైట్ అంటే అంత హైట్ లేపుతుంది. అదేవిధంగా ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే లేపడం జరుగుతుంది. రోజుకి ఎన్ని సార్లయినా సరే లేపుతుందనమాట. ఓకేనా? ఈ విధంగా ఉంటది. దానికి నైవేద్యం పెట్టి దాన్ని పిలవాల్సి ఉంటుంది. ఆ సాధన సిద్ధి అయింది అనంటే ఖతం. మీకు నిమ్మకాయలేస్తది. మీరు ఎక్కడైనా లేపొచ్చు. దాంతోనే మీరు ఎంత అమౌంట్ తీసుకుంటారు, ఏంది అనేది అది మీ ఇష్టం. ఓకేనా? అయితే దీంట్లో అమౌంటు ఏదైతే ఉన్నదో అది మీరు ఎంత తీసుకుంటారో మీ ఇష్టం. తీసుకుంటారా? తీసుకోరా అనేది మీ ఇష్టం. ఒకవేళ తీసుకుంటే మాత్రం దాంట్లో మినిమమ్ ఒక 10% అమౌంట్ అనేది గుడిలకి, గోపురాలకి, పేద ప్రజలకి పంచడం అనేది చేయండి. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే మీకు చానా మంచిగుంటది. ఓకేనా? ఈ సాధన మంత్రం ఏంది అనంటే దీనికి సంబంధించిన అసలు సాధన ఐటెమ్ పూర్తిగా ఒకసారి వినండి మీరు జాగ్రత్త మళ్ళీ. ఒకటి బాజోటు కావాలి. అంటే చోకి. ఒక చిన్న పీట లాంటిది తీసుకోండి. తీసుకొని దాని మీద ఎర్రటి వస్త్రాన్ని పరిచి, దాని మీద ఆవు నెయ్యి దీపాన్ని పెట్టి, గులాబీ పువ్వులు పెట్టి, ఒక నిమ్మకాయ పెట్టేసి పండ్లు పెట్టాలి. ఓకేనా? ఖర్జూర పండ్లు 2 పెట్టాలి. మిగతా నార్మల్‌గా ఏ పండ్లైనా సరే పెట్టొచ్చు. ఈ విధంగా పెట్టి రోజు కూడా ఆ నిమ్మకాయని చూస్తూ లేదంటే దీపాన్ని చూస్తూ మంత్రజపం అనేది చేయాలి. ఓకేనా? కుంకుమ, పసుపు నిమ్మకాయ మీద ఎయ్యాలన్నమాట. ఏసుకుంటూ మంత్రజపం అనేది చేయాలి. ఓకేనా? ఈ విధంగా మీరు మంత్రజపం చేస్తుంటే ఆటోమేటిక్‌గా మీ చుట్టూ కూడా ఒక వాతావరణం చేంజ్ అయిపోతుంది. చేంజ్ అయిపోయిన తర్వాత మెల్లగా మెల్లగా నిమ్మకాయ కదలడం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ శక్తి మీ దగ్గరకు రావడం కూడా మీకు తెలుస్తుంది. ఓకేనా? నిమ్మకాయలు లేవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఉంటదన్నమాట. పెద్ద పూజ అనేది ఏముండదు. చిన్ననే పూజ ఉంటది. కాకపోతే మంత్రజపం ప్రతిరోజు కూడా జపం అనేది చేయాల్సి ఉంటది. రుద్రాక్షమాలతోని జపం చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా చేస్తే నిమ్మకాయలు లేస్తుంది. లాస్ట్ రోజు ఖచ్చితంగా మీకు ఆ శక్తి వశమైపోతుంది. ఆ శక్తి మాట ఇస్తుంది, మాట్లాడుతుంది. ఓకేనా? మీకు ఆటోమేటిక్‌గా ఎప్పుడు ఎక్కడ పిలిచినా వస్తుంది. మీరు చెప్పినాక నిమ్మకాయ లేపడం అనేది జరుగుతుంది. ఇది సాధన పద్ధతి. కాకుంటే దీంట్లో మాంసం, మద్యం తినొద్దు. బ్రహ్మచర్యం పాటించి చేసుకోవాలి. ఇది అన్నమాట నియమం. పెద్దది ఏముండదు. మీకు ఈ సాధన కావాలి అని అనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్‌కి ఫోన్ చేయండి. అది ఇస్తాను. ఏ విధంగా చెప్తానో ఆ విధంగా చేసుకోండి. ఓకేనా? దీన్ని మంచిగానే ఉపయోగించండి. దయచేసి చెడుగా ఉపయోగించకండి. మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి సాధన నేర్చుకోవాలనుకున్న స్క్రీన్ మీద కనిపించే నెంబర్‌కి నాకు ఫోన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. జై గురుదత్త.